బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతుంది. స్మార్ట్ సిటీల నిర్మాణం అధ్యయనం, రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం దక్షిణ కొరియాలో మంత్రి నాలుగు రోజులు పర్యటిస్తున్నారు. సియోల్ సమీపంలో జరుగుతున్న smart life week X two thousand twenty five ఆయన సందర్శించారు. ఫ్యూచర్ సిటీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థీమ్తో ఎక్స్పోను నిర్వహిస్తున్నారు. పర్యావరణ రహితమైన సంపూర్ణ పట్టణాభివృద్ధికి ఏపీకి సహకరించాలని వారు నిర్ణయం తీసుకున్నారు. దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతుంది. స్మార్ట్ సిటీల నిర్మాణం అధ్యయనం, రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం దక్షిణ కొరియాలో మంత్రి నాలుగు రోజులుగా పర్యటిస్తున్నారు. సియోల్ సమీపంలో జరుగుతున్న స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ఆయన సందర్శించారు. ఫ్యూచర్ సిటీస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థీమ్తో ఎక్స్పోను నిర్వహిస్తున్నారు. పర్యావరణ రహితమైన సంపూర్ణ పట్టణాభివృద్ధికి ఏపీకి సహకరించాలని వారు నిర్ణయం తీసుకున్నారు. దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతుంది. దానికి సంబంధించిన మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ పర్యటన నాలుగు రోజులు కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి అనేక ఏదైతే స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదును ఆయన సందర్శించినట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఫ్యూచర్ సిటీస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థీమ్తో ఎక్స్పోను కూడా నిర్వహిస్తున్నారు. పర్యావరణ రహితమైన సంపూర్ణ పట్టణాభివృద్ధి ఏపీకి రావాలని వారు నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతోంది. దీనికి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఆంధ్రప్రదేశ్ మంత్రులు ప్రస్తుతం దక్షిణ కొరియాలో పర్యటిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu నాయుడు, మంత్రి naralokesh, అదేవిధంగా అనేక మంది మంత్రులు విదేశాలకు వెళ్లి విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా మంత్రి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి కూడా దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లారు. దక్షిణ కొరియా నుంచి ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడులు తీసుకువచ్చేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఇటు పెట్టుబడులకి గమ్యస్థానంగా ఉంది. Chandrababu Naidu is of doing ద్వారా మంచిగా ఇక్కడ పరిపాలన అందిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా అనుమతుల విషయంలో కూడా వేగంగా నిర్ణయాలు తీసుకోబడుతున్నాయి, వేగంగా అనుమతులు కూడా ఇవ్వబడుతున్నాయి. అందరూ కూడా పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ కు రావాలంటూ ఇటు మంత్రులు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి కానీ విదేశాలకు వెళ్ళినటువంటి సమయంలో చెప్తున్నటువంటి మాట. తాజాగా మంత్రి నారాయణ కూడా సింగపూర్ లో పర్యటించినటువంటి సమయంలో అక్కడున్నటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్రానికి రావాలంటూ కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది. సియోల్ సమీపంలో జరిగినటువంటి స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పోలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. అక్కడ సంద ఆ ప్రాంతాన్ని కూడా సందర్శించారు. ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ థీమ్ తో ఈ ఎక్స్పో నిర్వహిస్తూ ఉన్నారు. పర్యావరణ హితమైనటువంటి సంపూర్ణ పట్టణాభివృద్ధికి ఏపీ సహకరించాలని, దానికి సంబంధించి కూడా ఏపీ ఆ విధంగా ముందుకు వెళ్తుంది, ఏపీకి సహకరించాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఇటు మంత్రి నారాయణ అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి కోరటం జరిగింది. నిన్న కియో కార్ల పరిశ్రమను కూడా వాళ్ళు సందర్శించారు. అక్కడ వాళ్ళ ప్రతినిధులతో కూడా వాళ్ళు సమావేశమయ్యారు. అదేవిధంగా లొట్టే గ్రూప్ ప్రతినిధులతో కూడా ఇటు మంత్రి నారాయణ అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి కూడా సమావేశమై ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటూ ముఖ్యంగా chandrababu నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ లో వేగంగా పారిశ్రామిక పారిశ్రామికవేత్తల కోసం నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక్కడ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా వేగంగా ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా అనుమతుల విషయంలో కూడా పూర్తి మేమంతా కూడా సహకరిస్తామంటూ కూడా ఇటు అక్కడ ఉన్నటువంటి పెట్టుబడులు కోరటం పెట్టుబడిదారులు కోరటం జరిగింది. విశాఖపట్నంలో జరిగేటువంటి సిఐఏ పార్ట్నర్షిప్ సమ్మిట్ కి రావాలంటూ దక్షిణ కొరియాలోని ఇన్వెస్టర్లు కూడా ఇటు మంత్రుల బృందం ఆహ్వానించడం జరిగింది. దాంతోపాటు దక్షిణ కొరియా రాజధాని సియోల్లో పర్యటిస్తున్నటువంటి మంత్రులు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్నటువంటి అవకాశాలు, అదేవిధంగా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సదుపాయాలు అక్కడ పారిశ్రామికవేత్తలకు వివరించడంతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపాలి, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటూ కూడా కోరినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా కియా కియా సంస్థతో కూడా ఆంధ్రప్రదేశ్ కి మంచి అనుబంధం ఉంది. కియా సంస్థ కూడా ఇంకా ఎక్కువ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ లో పెట్టాలంటూ దక్షిణ కొరియాకు వెళ్ళినటువంటి సమయంలో మంత్రుల బృందం కూడా ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరపడం, ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటూ కూడా కోరినటువంటి పరిస్థితి. మొత్తంగా విశాఖలో నవంబర్ లో జరగబోయేటువంటి పెట్టుబడిదారుల సదస్సు ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా వీళ్ళంతా ఈ పెట్టుబడిదారులంతా కూడా హాజరు కావాలంటూ ఇటు మంత్రులు వారిని కోరటం జరిగింది. ఏపీలో పట్టు పెట్టుబడులు పెట్టాలంటూ కూడా వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలను వివరించడం జరిగింది. రహీం.
Right Narendra, right, thank you for update.